Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదర సోదరీమణులందరికీ నా నమస్కారాలండి. నేను డాక్టర్ ముఖేష్ రింకల, తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం చాగల్లు పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు పశు విజ్ఞాన బడి కార్యక్రమంలో భాగంగా sex-sorted-semen లింగ నిర్ధారిత వీర్యం వలన వినియోగం వల్ల కలిగేటువంటి లాభాల గురించి, ఈ sex-sorted-semen అంటే ఏంటి, దీనికి ఎటువంటి పశువులు ఉపయోగించాలి, ప్రభుత్వ పథకం యొక్క విధి విధానాలు, దీనివల్ల పశువులు ద్వారా మనం రైతులు పొందే లాభాలు తదితర అంశాల గురించి చర్చిద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ రాష్ట్రీయ గోకుల్ మిషన్ సౌజన్యంతో యాక్సలరేటెడ్ బ్రీడ్ ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రాం ద్వారా ఈ పెయ్యదూడల ఉత్పత్తి పథకం అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి నేటి లేగదూడలే రేపటి పాడి పశువులు అన్నట్లు పెయ్యదూడలు పుట్టినట్టయితే రైతులకు ఇంట్లో లక్ష్మీకళ పుట్టినట్టుగా ఉండేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అసలు ఈ లింగ నిర్ధారిత వీర్యం యొక్క ఆవశ్యకత ఎందుకంటే, మనం ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఎదసూది కానీ లేకపోతే గ్రామంలో ఉన్నటువంటి మేలుజాతి పోతులతో సంపర్కం చేయడం వల్ల కానీ మగ లేదా ఆడదూడ పుట్టే అవకాశం మాత్రమే ఉంటుంది. మగదూడలు ఎక్కువగా పుట్టడం వల్ల నిర్వహణ ఖర్చులు ఎక్కువై రైతులు నష్టాల్లో ఉండడం ఒకటి, కాలానుగుణంగా యాంత్రీకరణ పెరగడం వలన ఒకప్పుడు మనం ఎద్దుల బండ్లు పొలాల్లో దున్నడానికి ఉపయోగించే పనులన్నిటికీ ఇప్పుడు అంతా ట్రాక్టర్లు, యాంత్రీకరణ పెరగడం ఒకటి, రైతులు ఎద్దులను పోషించడానికి అంతగా ఇష్టపడటం లేదు. వీటి యొక్క పోషణ యాజమాన్యంలో ఎక్కువ ఆర్థిక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం పెయ్యదూడలు మాత్రమే పుట్టించే విధంగా 90% ఖచ్చితత్వంతో ఉత్పత్తి చేయడం ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ sex-sorted-semen అంటే ఏంటంటే, మనకి సాధారణంగా అండాల్లో ఎక్స్ క్రోమోజోములు ఉంటాయి, అదేవిధంగా వీరికణాల్లో ఎక్స్ మరియు వై క్రోమోజోములు ఉంటాయి. ఎప్పుడైతే మనము మామూలు ఎదసూచి చేయించినప్పుడు ఈ ఎక్స్ కానీ why chromosome కానీ వీరికణం నుంచి కలిసినప్పుడు ఎక్స్ ఎక్స్ కలిసినప్పుడు పెయ్యదూడ పుట్టడం, ఎక్స్ వై కలిసినప్పుడు మగదూడ పుట్టడం జరుగుతుంది. ఈ sex-sorted-semen పద్ధతిలో ఒక శాస్త్రీయ పద్ధతి ఉపయోగించి లేజర్ ఆధారిత ఫ్లో సైటోమెట్రీని ఉపయోగించి ఎక్స్ క్రోమోజోములను సెపరేట్ చేయడం, అదేవిధంగా వై క్రోమోజోమ్లు సెపరేట్ చేసి ఓన్లీ ఎక్స్ క్రోమోజోములు వచ్చేటటువంటి వీర్యాన్ని మనకి అందించడం జరుగుతుంది. దీనిలో చనిపోయిన లేకపోతే లోపాలు కలిగిన స్పెర్మ్స్ని కూడా సెపరేట్ చేసి ఇవ్వడం వల్ల మనకి 90% మనకి పెయ్యదూడలు పుట్టే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ sex-sorted-semenలో మనకి లక్ష్యాలు ఏంటంటే, లింగ నిర్ధారిత వీర్యం ద్వారా 90% ఖచ్చితత్వంతో మనకి పెయ్యదూడలు పుట్టించే అవకాశం ఉంటుంది. దీనివల్ల మనకి పెయ్యదూడలు పుట్టడం వల్ల అధిక పాల ఉత్పత్తి పెరుగుతుంది. అదేవిధంగా ఫ్యాట్ పర్సెంట్ కొవ్వు శాతం పెరిగి రైతులకు ఆర్థికంగా పెంపొందించడం జరుగుతుంది. అదేవిధంగా తక్కువ సమయంలో ఎక్కువ పెయ్యదూడలు పుట్టే అవకాశం కూడా దీనివల్ల ఉంటుంది. మహిళలకి, పాడి రైతు ఉత్పాదక సంఘాల వారికి ఆర్థికంగా స్వావలంబన పొందడానికి ఇది ఉపయోగపడుతుంది. రైతులు, పాడి వ్యాపారులు ఉపయోగించుకోగల ఆడదూడలు అందుబాటులో పెంచడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా అతి తక్కువ ధరలో వీటిని వినియోగించడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ లింగ నిర్ధారణ వీర్యం కట్టించడానికి పశువుల్లో ఎంపిక చేసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ముఖ్యంగా 1 నుంచి 3 ఈతలు ఈనిన పశువులను మనం తీసుకున్నట్లయితే వాటి యొక్క గర్భము, వాటి యొక్క ఎదకాలము కరెక్ట్గా 21 రోజులకి వచ్చినట్లయితే వాటిని మనం తీసుకోవచ్చు. అదేవిధంగా తరుపులు పెయ్యలు అయితే కనుక క్రమం తప్పకుండా ఎదకు వచ్చే పశువులను మనం తీసుకోవచ్చు. పశువుల ఆరోగ్య పరిస్థితి కూడా బాగున్న వాటిని, అంటే నట్టల నివారణ మందులు, వ్యాక్సిన్లు అవన్నీ వేయించిన వాటికి ఈ లింగ నిర్ధారణ వీర్యం చేయించడం మంచిది అవుతుంది. అదేవిధంగా శరీర స్థితి స్కోర్ అంటారు, బాడీ కండిషన్ స్కోర్. మనకి పశువుల్లో బాడీ కండిషన్ స్కోరు చాలా ముఖ్యమైనది. వీటిని 5 పాయింట్లుగా విడదీస్తారు. అందులో మొదటి పాయింట్లో పశువు బాగా బక్క చిక్కిపోయి ఎముకలు కనబడేటట్టుగా ప్రక్కటెముకలు, వెన్నుముక స్పష్టంగా కనిపించి చిక్కిపోయినట్టు ఉంటాయి. అదేవిధంగా కండిషన్ స్కోర్లో 2లో కూడా అదేవిధంగా ఉంటాయి. కొంచెం పక్క ఎముకలు స్వల్పంగా కనిపించడము, తోక మూల భాగం దగ్గర లోపలికి పడిపోయినట్టు ఉండడం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. 3, 4 మధ్యలో ఉన్నటువంటివి అయితే నడుము ఎముకలు స్వల్పంగా కనిపించి పక్కటెముకలు సాధారణంగా కనిపించకుండా తోక మూల భాగం లోపలికి పడిపోకుండా శరీరం ఆకృతి మృదువుగా సజావుగా ఉంటుంది. ఇటువంటి పశువులను మనం ట్రీట్మెంట్కి ఈ sex-sorted-semen చేయించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వ్యాధులు లేని పశువులను మనం ఖచ్చితంగా దీంట్లో కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఈనిన తర్వాత 60 నుంచి 90 రోజులు ఎదకొచ్చిన పశువుల్ని కట్టించినట్లయితే వాటిలో గర్భధారణ శాతం అంటే చూడు కట్టే శాతం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఎద తీగలు స్పష్టంగా ఉండి ఎటువంటి గర్భవాతం కానీ ఎటువంటి కణితులు కానీ గర్భంలో ఉండనటువంటి పశువులను ఇందులో తీసుకున్నట్లయితే మనకి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యవంతమైన ఎదగల లక్షణాలు గల పశువులను గుర్తించడంలో రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి ఎదగ సమయంలో మానం ఉబ్బడం కానీ, అక్కడ పింక్ కలర్లో ఉండడం కానీ, లేకపోతే ఒక పశువు ఇంకో పశువు మీద ఎక్కడం కానీ, ఎక్కువగా అరవడం కానీ, పాలు తగ్గడం, మేత తగ్గడం, తరచుగా అటు ఇటు చికాకుగా తిరగడం, ఇటువంటి లక్షణాలు ఎటువంటి కనిపించినా సరే మనం తీగ లక్షణాలు కూడా ఎటువంటి క్లియర్ పస్సు అలాంటివి లేకుండా, వాతం అది లేకుండా క్లియర్గా తీగలు వేయించినట్లయితే ఆ పశువులను మనం ఎద చేయించినట్లయితే వాటికి సక్సెస్ రేట్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఎద చేయించేటప్పుడు ఉదయం కనిపిస్తే లక్షణాలు సాయంత్రం చేయించడం, సాయంత్రం కనిపిస్తే మర్నాడు ఉదయం చేయించడం కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా హార్మోనల్ సమతుల్యత కానీ, ఎదకు సరిగ్గా రాకపోవడం వల్ల ఉన్నప్పుడైనా కానీ ఈస్ట్రస్ సింక్రొనైజేషన్ ద్వారా దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్యాధికారిని సంప్రదించి వారి ద్వారా ఈ చికిత్స చేయించుకుని ఎద చేయించుకుంటే వాటికి కట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పోషకాహార లోపాలు ఉన్నటువంటి కూడా మినరల్ మిక్చర్ కానీ, కాల్షియం కానీ, సమీకృత మిశ్రమ దానా పెట్టడం వల్ల కానీ పశువులకి వాటి యొక్క ఎద పరిస్థితి బాగుంటుంది. ఈ కృత్రిమ గర్భధారణలో సాంకేతిక అంశాలు కొన్ని ఇంపార్టెంట్ అండి. అందులో మనకి వీర్యనాళికలను -196 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ద్రవనత్రజంలో నిల్వ చేస్తారు. ఇది క్రమం తప్పకుండా మనకి పశువుకి ఎద చేసే ముందు వరకు అది నిల్వ జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా థాయింగ్ అంటారు. ఆ మైనస్ టెంపరేచర్ నుంచి మనకి రూమ్ టెంపరేచర్ సాధారణ స్థితికి ఆ వీర్యాన్ని మళ్ళీ ద్రవీకరించిన వీర్యాన్ని నార్మల్కి స్టేజ్కి తీసుకురావడానికి థాయింగ్ ప్రొసీజర్ చేస్తారు. ఇది 35 నుంచి 37 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఉండేటటువంటిగా ఆ నీటిని మేనేజ్ చేస్తూ 90 సెకండ్ల వరకు ఈ థాయింగ్ టైంని పెట్టుకుని 8 నిమిషాల లోపు కలెక్షన్ చేయించుకోవాలి. అదేవిధంగా ఇది పూర్తిగా గర్భంలోకి చేయించుకునే విధంగా చేసుకున్నట్లయితే దీనివల్ల మనకి లింగ నిర్ధారిత వీర్యం వల్ల కలిగేటువంటి ఉపయోగాల గురించి ఆలోచించినట్టయితే పీదోళ్ళు ఎక్కువగా పుడతాయి. తక్కువ సమయంలో ఎక్కువ పుట్టడం వల్ల మనకి రైతుకి ఆర్థిక లాభం మరియు డైరీ అభివృద్ధి చెందుతుంది. మగదూడల సంఖ్య మనకి సాధారణంగా తగ్గుతుంది. ఇందులో మేలు జాతి పశువులను పొందే అవకాశం ఉంటుంది. మనకి ఏ జాతి కావాలో, గిరి కావాలన్నా, షహివాల్ కావాలన్నా అటువంటి జాతులను మనం సెలెక్ట్ చేసుకుని వాటి యొక్క అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా వ్యాధులు కూడా వాటికి తక్కువగా వస్తాయి. ఈనే సమయంలో ఎక్కువగా మనకి మగదూడల కంటే పేదోళ్ళు అయితే వాటి సైజు తక్కువ ఉండడం వల్ల ఈనేటప్పుడు ఇబ్బందులు, డిస్టోకియా అలాంటివంటి ఈనడానికి సమస్యలు కూడా ఇందులో తగ్గుతాయి. కాబట్టి లింగ నిర్ధారిత వీర్యం వలన రైతులకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే సాధారణ వీర్యం గురించి, లింగ నిర్ధారిత వీర్యం గురించి యొక్క వ్యత్యాసాలు గమనించినట్లయితే సాధారణ వీర్యనాళికలో XY క్రోమోజోములు కలిసి మొత్తం ఉన్నటువంటి వీర్యనాళికలు 15 నుంచి 20 మిలియన్ల స్పెర్మ్స్ ఉంటాయి. అదే మన ఈ సెక్స్ సార్టెడ్ సెమన్లో అయితే మనకి 2 to 4 millions sex sperms ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనకి లోపాలు ఉన్నటువంటివి, చనిపోయినటువంటి స్పెర్మ్స్ సెపరేట్ అయిపోతాయి. అదేవిధంగా why chromosome ఉన్నటువంటి స్పెర్మ్స్ కూడా సెపరేట్ అయిపోయి ఓన్లీ sex-sorted-semen వచ్చేటటువంటి ఎక్స్ క్రోమోజోమ్లో ఉన్నటువంటి సెమనే మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీనివల్ల ఎక్కువగా కట్టే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్రామంలో మనం ఒక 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 2 ఫార్మ్స్ సుమారుగా మనం ఓన్లీ నార్మల్ ఎద చేయడం కానీ, గిత్తతో కలపడం కానీ, ఇంకొక 2 ఫార్మ్స్ మనం పెయ్యిదూడ కలెక్షన్ చేయించినట్లయితే మనకి వచ్చేటువంటి లాభం చూసుకున్నట్లయితే నార్మల్ వాటిలో మనకి సగం పెయ్యిదూడలో సగం గిత్తదూడలు పుడతాయి. అదే మనకి ఈ పెయ్యిదూడలో పుట్టినట్టయితే 90% అంటే ఒక 10 చేయించినట్లయితే 9 ఖచ్చితంగా పెయ్యిదూడలు పుట్టే అవకాశం ఉంటుంది. ఒకటి మేలు దూడ పుట్టినా ఒకవేళ మనకి ఏ విధంగా చూసుకున్నటువంటి ఒక 5 సంవత్సరాలకి మనకి లాభం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రైతులకు పాల ఉత్పత్తి పెరుగుతుంది, అదేవిధంగా దూడల సంఖ్య కూడా పెరుగుతుంది. దాన్ని బట్టి వాళ్ళకి వచ్చేటువంటి గిట్టుబాటు ధర కూడా పెరుగుతుందని చెప్పచ్చు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పాడి రైతుల కోసం ఈ పథకాన్ని 2020 నుంచి మొదలుపెట్టిందండి. మొదట్లో ఈ పథకంలో మొదలుపెట్టినప్పుడు 1350 రూపాయలకి 500 సబ్సిడీ ద్వారా 500 రైతులు కట్టినట్లయితే వాళ్ళకి 2 సమన్ను చేసేవారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం 300 నుంచి 150 రూపాయలకి సమన్ రేటు తగ్గించి రైతులకి చౌకగా అందిస్తుంది 50% సబ్సిడీతో. దీనివలన ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే 2030 నాటికి పశుగణాభివృద్ధి సంస్థలో మేలుజాతి ముర్రా గేదెలు, అదేవిధంగా ఆవుల్లోకి వచ్చేటట్టుకి దేశీ జాతులైన పుంగనూరు, ఒంగోలు, గిర్రు ఇటువంటి వాతుల్లో కూడా, అదేవిధంగా సంకర జాతిలో హెచ్ఎఫ్, జెర్సీ వంటి ఆవుల కేంద్రంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ఈ అంశాన్ని ముందు మొదలుపెట్టడం జరిగింది. ఇందులో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి పశువుకు మనకు చేసిన కలెక్షన్ను ఆన్లైన్ ద్వారా వాటి యొక్క చెవిపోగు ద్వారా 1962 అనే యాప్ ద్వారా, భారత్ పశుధన్ అనే యాప్ ద్వారా ఆన్లైన్ చేయబడుతుంది. సో దాంట్లో మనకి పశువు యొక్క పునరుత్పత్తి సంబంధించినటువంటి సమాచారం మొత్తం నిక్షిప్తం చేయడం జరుగుతుంది. దీనివలన పశువు ఎక్కడికి వెళ్ళినా సరే దాని యొక్క బ్రీడింగ్ హిస్టరీ రైతుకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ 150 రూపాయలకి ఈ కార్యక్రమం ద్వారా మనకి ప్రతి రైతుకి చాలా తక్కువ రేటుకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి పాడి రైతులందరూ ఈ యొక్క పెయ్యదూడలు పుట్టేటటువంటి కలెక్షన్ చేయించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఒక్కొక్క కలెక్షన్ వచ్చేటప్పటికి 150 రూపాయలు, ప్రభుత్వ సబ్సిడీ 150 రూపాయలు. ఇది మనకి జూలై 1వ తారీఖు నుంచి రాష్ట్రం మొత్తంలో అమల్లోకి వస్తుంది. కాబట్టి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఇందులో ఏ ఏ కలెక్షన్లు మనకి అందుబాటులో ఉన్నాయని చూస్తే గేదెల్లోకి వచ్చేటప్పటికి ముర్రా జాతి సెమనోస్ట్రాల అందుబాటులో ఉన్నాయి. అలాగే ఆవుల్లో వచ్చేటప్పటికి గిర్ జాతి, షాహివాల్ జాతి, జెర్సీ, హెచ్ఎఫ్ తదితర మొదలగు వీరనాలికలన్నీ అందుబాటులో ఉన్నాయండి. ఇవి ఎక్కడ లభిస్తాయంటే మనకి గ్రామాల్లోకి వచ్చేటప్పటికి గోపాలమిత్ర లేదా గ్రామ సచివాలయాల్లో ఉన్నటువంటి పశుసంవర్ధక సహాయకులు, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, అదేవిధంగా మండలంలోనే ఉన్నటువంటి పశు వైద్యశాలలు, పశుసంవర్ధక శాఖ కార్యాలయాలు, అదేవిధంగా డిఎల్డిఏ కేంద్రాల్లో మనకి అందుబాటులో ఉంటాయి. ఇందులో ఇవి చేయించుకునేటప్పుడు మనకి ముఖ్యమైన సూచనలు ఏంటంటే మనకి పశువులు ఆరోగ్యంగా ఉండాలి ఖచ్చితంగా. వాటి యొక్క ఎద ఖచ్చితంగా 21 రోజులకి సమానంగా ఉంటూ వాటికి ఎటువంటి జబ్బులు లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఆ ఎద సమయాన్ని బట్టి గుర్తించి రైతు ఆ టైంకి పర్ఫెక్ట్గా దానికి కృత్రిమ గర్భధారణ చేయించాలి. ఆ కృత్రిమ గర్భధారణ చేయించిన తర్వాత 3 నెలలకి చూడు పరీక్ష చేయించుకున్నట్లయితే దానికి మనకి అదేవిధంగా దానికి తగినటువంటి పోషణ, మినరల్ మిక్చర్ అటువంటివి పెట్టుకున్నట్లయితే వాటికి సక్రమంగా కట్టి మనకి పెయ్యదూడలు పొంది లబ్ధి పొందవచ్చు. ఇవి మన చాగల్లు మండలం తూర్పుగోదావరి జిల్లాలో మేము చేసినటువంటి ఈ sex-sorted-semen చేయగా వచ్చినటువంటి పెయ్యదూడలండి. గిరిజాతి, షహివాల్ జాతి, అదేవిధంగా ముర్రా జాతి కలెక్షన్లు మాకు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా చాలామంది మా మండలంలో రైతులు లబ్ధి పొందారు. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి గౌరవ డైరెక్టర్ గారికి, RAHTC Kakinada AD గారికి, Paadi Pantalu Channel సిబ్బందికి మరియు మా యొక్క జిల్లా వైద్యాధికారులు, పై అధికారులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. ధన్యవాదాలు.